హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో 2, 2.5 సంవత్సరము, 3 ఏళ్ల పిల్లలైతే కాస్త చిక్కీలు, అదే వేరుశనగ ఉండలు కానీ లేకపోతే నువ్వు ఉండలు, నువ్వు చిక్కీలు కానీ తినేదానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలా చిన్నపిల్లలకి ఈజీగా తినేటట్లుగా, చిన్నపిల్లలే కాదండి, కాస్త పళ్ళు ఊడిన పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేటట్లుగా మనము ఈ లడ్డు చేసుకుంటున్నామండి. ఇది హెల్దీ లడ్డు అండి, పిల్లలకి పెద్దవాళ్ళకు కూడాను. ఇది ఎలా చేసుకున్నాము అంటే మన వీడియోలో చూసేయండి. ఇది రోజు ఒక్కటి తీసుకోండి, కాళ్ళ నొప్పులు అనేది రాదు. కాస్త పిల్లలకైతే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. ఇది పిల్లలకి రోజు ఒక్కటి ఇచ్చారంటే హెల్తీగా ఉంటారు. ఈవినింగ్ టైమ్స్లో మీరు కాస్త బయట ఫుడ్లు పెడుతూ ఉంటారు కదండి, పిజ్జాలని బర్గర్లని. అలా కాకుండా ఈ విధంగా మన ఫుడ్స్, మన ఆంధ్ర ఫుడ్స్ పెట్టండి, హెల్తీగా ఉంటారు. ఇది ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పూర్తి వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. దానికోసము వేరుశనగ పప్పు ఒక బౌల్ తీసుకున్నానండి. దీన్ని ఇలా వేసేసి కాస్త లో ఫ్లేమ్లో వేయించుకోండి. చూడండి, గింజ ఇలా వేగి ఇలా పొట్టు ఊడే స్టేజ్కి వస్తుంది. అలాంటప్పుడు మాత్రమే దీన్ని ఆఫ్ చేసుకోవాలంటే లోపల వరకు గింజ ఉడకాలండి, వేగాలండి. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. దీన్ని నేను ఒక చాటలో వేసేసి చల్లార్చుకొని పొట్టు పొట్టు తీసేయాలండి. వీటికి చల్లారాలి ఇది. అది చల్లారేలోగా మనము నువ్వులండి, ఇలాగా పొట్టు తీసిన నువ్వులు, తెల్ల నువ్వులండి. వీటిని ఎంతైతే మనం వేరుశెనగ పప్పు తీసుకున్నామో అంతనే తీసుకుంటున్నాము. దీన్ని కూడా కాస్త వేయించుకోండి. కొంచెం ఇవి చిటపటలాడాలండి. ఒక 6-7 యాలకులు వేసుకోండి.
నువ్వులు చిటపటమంటాయండి వేగాక, అంతవరకు వేయించుకోండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి, కాళ్ళు నొప్పులు రాకుండా, ఒళ్ళు అనిమియాకి ఒళ్ళు ఊదొస్తుంది కదండి, అలా రాకుండా హెల్దీగా ఉంటారు. ఇవి చిటపటలాడుతున్నాయండి, ఇక ఆఫ్ చేసేసుకుందాం. ఇవి కూడా చల్లారాలండి. పొట్టు తీసి పెట్టేసుకోండి. ఇలా నువ్వులు, వేరుశెనగపప్పు ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతోనే ఒక్క గిన్నె బెల్లం పొడి తీసుకుంటే సరిపోతుందండి. కాస్త తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గిన్నె వేసుకోండి. నాకైతే మా బాబు 3 ఇయర్స్ అండి, నా మనవడు. ఆ బాబు అయితే ఎక్కువ తీపి తినడండి, అందుకని నేను ఒక్క కటోరీనే వేస్తున్నాను. ఇక్కడ మనము వేయించి పొట్టు తీసుకున్న వేరుశెనగ పప్పుని ఇలా మిక్సీ జార్లో వేసేసామండి. దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. చేసేసుకుందామండి, మిక్సీ చేసేద్దాం. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని ఇలా ఒక గిన్నెలో వేసేసుకోండి. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, వీటిని కూడా ఇలా వేసేయండి. వీటిని కూడా కాస్త పొడి చేసేయండి. మనము పొడి చేసుకున్న నువ్వుల్ని కూడా ఇక్కడ వేసేయండి. మనము తరిగి పెట్టుకున్న బెల్లాన్ని కూడా మిక్సీలో కొద్ది కొద్దిగా వేసి కాస్త పొడి చేసేసుకోండి మెత్తగా. మనము మిక్సీ చేసుకున్న బెల్లం పొడిని కూడా ఇందులో వేసేసేయండి. మిగిలిన బెల్లం కూడా ఇలాగే మిక్సీ చేసుకునేసి ఇందులో కలిపేసుకోండి. మనం వేసుకున్న బెల్లము, నువ్వులు, వేరుశెనగ పప్పుల పొడి మొత్తము మెత్తగా అంతా బాగా కలిసిపోయేటట్టు కలిపేసేయండి. ఇలా చేసి పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళకి కాళ్ళ నొప్పులు అనేది రావండి, అనీమియా కూడా రాదు. calcium ఉంటుంది, protein ఉంటుంది, వాళ్ళకి ఐరన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. కాబట్టి చిన్నపిల్లలకు, కాస్త వయసు మళ్ళిన పెద్దవాళ్లకు, వాళ్ళు నమలలేరు కాబట్టి ఇలా ఇచ్చారంటే హెల్త్ చాలా బాగుంటుందండి. రోజు ఒక్క లడ్డు తిన్నా, ఒక్క పీస్ తిన్నా కూడా చాలండి. అందుకని నాకు నా చిన్న మనవడు ఉన్నాడండి, కాబట్టి వాడి కోసం నేను ఎక్కువ ఇవి చేసి పెడుతూ ఉంటానండి.
ఇలా మొత్తము బాగా మిక్స్ చేసేయండి. ఇది ఎండు కొబ్బరి పొడి అండి. మీకు నచ్చితే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయండి. నేనైతే కొద్దిగా ఒక 5-6 స్పూన్ల వరకు వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. దీన్ని కూడా మిక్స్ చేసేయండి. నేనైతే ఒక 2 స్పూన్స్ అండి. ఆల్రెడీ మనకి ముద్ద కడుతూ ఉంది కాబట్టి కొద్దిగా స్మెల్ కోసమే అండి. ఇలాగా నెయ్యి వేసేసి దీన్ని మరలా ఒకసారి కలుపుకునేసి లడ్డు చేసేద్దామండి. చూడండి ఎంత బాగా ముద్ద కట్టేస్తుందో. మీకు కావాల్సిన సైజులో, చిన్నపిల్లలకైతే కాస్త చిన్న ఉండలే కట్టుకోండి. ఇలా కట్టి పెట్టేశారంటే ఒక్కొక్కటి తినేయచ్చు. ఇలా చేసేస్తున్నానండి. ఇలా లడ్లన్నీ ఇలా టైట్గా గట్టిగా చుట్టేయండి. ఫైనల్గా ఈ హెల్దీ లడ్లు ఈ విధంగా చేసుకున్నామండి. మీకు చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అనేది. చూడండి, ఈజీగా పిల్లలు తినగలిగేటట్టుగా తయారయ్యాయి. ఈ విధంగా మీరు కూడా చేసి మీ పిల్లలకు పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.